అందరికీ నమస్కారం. దశావతారాల్లో రెండవతారం అయిన అవతారమైనటువంటి శ్రీ కూర్మావతారం కూర్మనాథ స్వామి వెలసి ఉన్నటువంటి శ్రీ కూర్మనాథ క్షేత్ర ఆలయంలో ఈరోజు ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణంలో భాగంగా ఏదైతే ఈ దీనికి ఎదురుగా ఉన్న ఆలయానికి ఎదురుగా ఉన్న పుష్కరిణి అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి పుష్కరిణి. ఎందుకంటే ఇది దక్షిణ కాశీగా పిలువబడుతుంది. ఇక్కడికి అందరూ వచ్చి ఆ పిండ ప్రదానం పితృదేవతలకి ఇక్కడ పూజించేటటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇలాంటి క్షేత్రంలో ఉన్న ఈ పుష్కరిణిని బాగు చేయడానికి కోసం గౌరవ కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి ద్వారా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఇండిగో సంస్థ వారు ఇక్కడ టెన్ క్రోర్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ పుష్కరిణిని దీన్ని రెనోవేట్ చేయడానికి కోసం ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిచే ఈరోజు మీటింగ్ అయింది. రీజనల్ జాయింట్ కమిషనర్ గారు రాజమండ్రి నుండి రావడం జరిగింది. అలాగే కాకినాడ నుండి స్థపతి, నెక్స్ట్ డిఈ గారు ఎండోమెంట్ నుండి ఏఈ, అలాగే ఈ ఆలయ ఈఓ గారు, అలాగే ట్రస్టీ సభ్యులు, అలాగే గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈరోజు కూర్చోవడం జరిగింది. అలాగే రెవెన్యూ సిబ్బంది, గ్రామ సెక్రటరీ గారు, పంచాయతీ సిబ్బంది, అలాగే అందరూ కూడా ఇక్కడ ఈరోజు కూర్చొని దీనికోసం సుదీర్ఘంగా అన్ని విషయాల్ని డిస్కషన్ చేయడం జరిగింది. రేపు త్వరలో రెండు మూడు రోజుల్లో దీనికి మాస్టర్ ప్లాన్ తయారు చేసుకుంటున్నాం. మాస్టర్ ప్లాన్ చేసుకొని ముందు కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి ఈ పుష్కర్ని రెనోవేట్ చేయడం ముందు ప్రధాన వర్కులుగా దీన్ని తీసుకున్నాం. దీని తర్వాత లోపల ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారితో సంప్రదించాం. ఆల్రెడీ వారు కొన్ని ఎస్టిమేషన్లు వేసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే పితృదేవతలకి దేవతలకి ప్రధానంగా పిండ ప్రదానం చేస్తారో ఆ ప్లాట్ఫామ్స్ కట్టడం, ఆ పిలిగ్రిమ్స్ వచ్చే భక్తులకి వాళ్ళు వండుకునే మడపళ్ళకి పొయ్యిలు ఏర్పాటు చేయడం, అలాగే వాళ్ళు అక్కడ భోజన వసతి ఏర్పాటు చేయడం, చిన్న డార్మెటరీ, అలాగే వచ్చే భక్తుల తాలూకా వెహికల్స్ పార్కింగ్ ఏరియా, అలాగే టెంపుల్కి సంబంధించిన అన్నదాన సత్రం ఒకటి కన్స్ట్ర కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. దాంతో పాటుగా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చౌల్ట్రీ ఉందో దాన్ని బాగు చేసి అక్కడ పిలిగ్రిమ్స్ ఉండడానికి డార్మెటరీ ప్లస్ రూమ్స్, ఒక గెస్ట్ హౌస్ లాగా అది చేయడానికి అక్కడ అది కూడా నిర్ణయించాం. సో దీని ప్రకారం రానున్న రోజుల్లో ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసి, ఎందుకంటే ఇది అతి పురాతనమైనటువంటి దేవాలయం, ఇది చాలా వరకు మరుగున పడిపోయిన పరిస్థితి ఉంది. దీన్ని మళ్ళీ గౌరవ ట్రస్టీ దీనికి చైర్మన్ అయినటువంటి శ్రీ అశోక్ గజపతిరాజు గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశానుసారం మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడి మళ్ళీ ఈ ఆలయ పునరుద్ధరణ జరిపి పెద్ద ఎత్తున ఇది ఒక మంచి పిలిగ్రమ్ సెంటర్గా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ క్షేత్రం ప్రముఖ క్షేత్రంగా ఇంతకు ముందు ఉండేది. మళ్ళీ దీనికి పూర్వ వైభవం తేవడానికి మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.